నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ egg curry. Egg కర్రీలోనే స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే. పిల్లలైతే ఆమ్లెట్తో చేసిన కర్రీ అని చెప్పేసి చాలా చాలా ఇష్టపడతారు. మరి ఈ కాంబినేషన్ ఏంటనేది ఫుల్ రెసిపీ కోసం అయితే మా ఛానల్ని విజిట్ చేయాల్సిందే. వీడియోలోకి వెళ్తూ ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో కూడా చెప్తాను. egg కర్రీయే కదా, స్పెషల్ ఏముందా అని చూస్తున్నారా? స్పెషల్ అయితే స్పెషలేనండి. ఎందుకంటే బాయిల్డ్ egg curry చేస్తాం, egg పొరుటు చేస్తాం, egg బుర్జిలాగా అంటే పనీర్ బుర్జిలాగా అట్లా కూడా చేస్తాం. కానీ ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది కొద్దిపాటి మసాలాలతో. మరి వైట్ రైస్ కాంబినేషన్తో, చపాతీ పుల్కా కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ రెసిపీ కోడిగుడ్డుతో కర్రీ, gravy curry అండి. కానీ చక్కగా ఆమ్లెట్ కర్రీ లాగా అనిపిస్తుంది ఇది. ఎలా చేయాలంటే ఇక్కడ నేనైతే 3 కోడిగుడ్లు తీసుకున్నాను. ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయలు 2, అలాగే పచ్చిమిరపకాయలు 2, ఒక హాఫ్ స్పూన్ వరకే అల్లం వెల్లుల్లి పేస్ట్, డామినేట్ చేసినట్లుగా ఉండకూడదు మసాలా. టమాటాలు వచ్చేసి చిన్న సైజువి 4 వరకు తీసుకున్నాను. రుచికి తగినట్లుగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఒక స్పూన్ తీసుకొని హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకైతే కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నానండి. పాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇక్కడ కోడిగుడ్డునైతే కట్ చేసుకొని ఇలాగే అందులోకి వేసేస్తున్నాను పాన్లోకి. 2 నిమిషాల పాటు కదిలించకుండా ఇలా ఉంచేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ చల్లుకుంటున్నాను. మనకి హాఫ్ బాయిల్డ్కి వేస్తాం కదా, అలా రావాలి ఇక్కడ. అలాగే కొద్దిగా కారం కూడా చల్లుతున్నాను. లో ఫ్లేమ్లో నుంచి 2-3 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. మొత్తం కూడా పాన్కు అతుక్కోకుండా చూసుకోవాలి. ఇక్కడ ఆమ్లెట్ లాగా వెనక్కి తిప్పుకోవడానికి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా పచ్చివాసన లేకుండా వేగిపోయే వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న 3 గుడ్లు కూడా ఇలాగే చేసుకుంటున్నాను.
ఇప్పుడు రెండో వైపు కూడా 1 నిమిషం 2 నిమిషాల పాటు ఉంచిన తర్వాత టర్న్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే 3 గుడ్లు కూడా ఇలాగే చేసి పెట్టుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా మనకు ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఎక్కువ అవసరం లేదు, ఇంకా ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఆవాలంతా చిటపటమంటూ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలన్నీ వేగిపోవాలండి, అలా అని మరీ ఎర్రగా వేగిపోవసరం లేదు. ఇందులోకి పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి వేయించుకుంటున్నాను వీటిని. మూడొంతుల పాటు ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోవాలి. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అంతా మూడొంతుల పాటు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను 2 నిమిషాల పాటు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవటం కోసం. పేస్ట్ అంతా వేగిపోయింది అనుకున్నప్పుడే ఇక్కడ టమాటాలు కూడా బాగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. మీరు కావాలనుకుంటే కొంచెం మిక్సీలో అయినా తిప్పుకున్న తర్వాత ఇందులోకి వేసుకోవచ్చు. tomato ప్యూరీలాగా చేసుకున్న పర్వాలేదు, సన్నగా తరిగినా పర్వాలేదు, చాపర్తో కూడా సన్నగా చేసుకొని వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ ఇందులోకి ఇందాక ఉప్పు కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు మిగిలిన ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేస్తున్నాను. 2 నుంచి 3 నిమిషాలు tomato తొక్కంతా విడిపోయేలాగా వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచితే 2 నుంచి 3 నిమిషాలు సరిపోతుంది. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, మెత్తగా వచ్చేసింది tomato గుజ్జుగా కూడా. ఇప్పుడు ఇందులోకి కారం కూడా 1 స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. మసాలాలన్నీ ఆల్రెడీ వేసేసాను. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వరకు వాటర్ వేస్తున్నాను.
హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడ ఇవి మరిగేటప్పుడే కొంచెంగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఒకసారి అయితే సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది మరగటం స్టార్ట్ అయినప్పుడే వేయించి పెట్టుకున్న కోడిగుడ్డుని ఇందులోకి వేస్తున్నాను. జస్ట్ ఈ gravy కుక్కకి పడుతుందండి మనం ఇలా వేయటం వలన. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తూ 2 నుంచి 3 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మూత తీస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుతూ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, చక్కగా egg curry రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.